నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది గెంజి అండి. గెంజి పౌడర్ ఉడికించాను. గెంజి ఉడికించటం చాలా మాటలు నేను వీడియో తీయడం జరిగింది, పెట్టడం జరగలేదండి. తర్వాత ఇది డిలీట్ అయిపోయినాయి. ఇది గెంజి పౌడర్తో గెంజి ఉడికించుకున్నాను. కాటన్ చీరలకి గెంజి పెట్టే విధానం ఎలాగా అనేది మీకు నేను చూపిస్తాను. ఇది చాలా సులువు. మరి కాటన్ చీరలే కాదు, మంచి చీరలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని బాగా పెద్ద చీరలు ఉంటాయి. అవి ఎలా చేసుకోవాలో చెబుతాను. చాలామంది రోలింగ్ చేసుకోవడం అని, మరి గెంజి పెట్టడం అని చూపిస్తున్నారు కదా. ఇప్పుడు నేను పెట్టేదానికి రోలింగ్ ఏమీ అవసరం లేదండి. నేను పోచంపల్లి చీరలకు కూడా ఇలాగే గెంజి పెట్టి నేను ఎలా ఆరేస్తానో మరి ఎలా ఉంటాయో చూపిస్తాను. అట్లకి ఇస్త్రీ కూడా నేను చేయించను. మరి ఆరేసిన చీర కూడా ఉంది, చూపిస్తాను. మరి ఒక 4-5 చీరలు అవినాయి అనుకోండి, ఒక అర డజన్ చీరలు మరి ఎక్కడికన్నా వెళ్తూ కట్టుకుంటూ ఉంటాం కదా. నేను ఒక్కసారి కట్టింది మళ్ళా కట్టడం జరగదండి, కట్టుకోకూడదు. ఏమో ఎవరి చెయ్యి తగిలిందో, బండి మీద వెళ్తాం, బండి మీద వస్తాం. ఎప్పుడైనా ఏ కారు మీద వెళ్తాం, కారు మీద వస్తాం. మరి బస్సుల్లో కూడా వెళుతూ వస్తూ ఉంటాం. మరి వెళ్ళిన చోట ఎవరో చూపు ఎటువంటిదో, ఎవరి చెయ్య ఎటువంటిదో తగిలిందో, మనం వెళ్ళి వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా ఆ చీర లోపల పెట్టకూడదు, మళ్ళీ కట్టకూడదు. అందుకు మళ్ళీ వాష్ చేసేసుకోవాలి. అందుకు నేను ఎన్ని సర్పలు వేసేసి ఊరికే గుంజేసి చేసే అలా చెయ్యను. ఎందుకంటే దాన్ని ఏమన్నా మురుకుంటే మనం సర్పేసి ఉతికితే పోతుంది. మురుకు లేనప్పుడు దాన్ని ఉన్న రంగు పోయి అందం పోతుంది చీర. నేనేం చేస్తాను, మళ్ళీ ఈ గంజిలో పెట్టేసి చక్కగా పిండేసి, మరి నేను నాకైతే అస్సలు ఆరేసుకునే ప్లేస్ అనేదే లేదండి. అస్సలు ప్లేస్ కలిసి రాదు నాకు. కానీ ఒక సందు ఉందన్నమాట. ఆ సందులో ఆ పక్కన ఒక తాడు, ఈ పక్కన ఒక తాడు కట్టి ఆ తాడుకి మాత్రం కడతాను. కానీ మరి నేను చేసే పనికి చక్కగా ఇలా ప్లెయిన్గా డాబా ఉందనుకోండి, ఎవరన్నా ఒకరు తోడున్నారనుకోండి, అటు ఇటు పట్టుకుని వేస్తే చాలా బాగా వస్తాయి. అలాంటి అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా మీకు అది కూడా నేను చూపిస్తాను. అలా వేసుకున్నాం అనుకోండి, ఎంత మంచి పెద్ద చీరలు అయినా కూడా ఏ రోలింగు కానీ మళ్ళా ఇస్త్రీ కానీ అవసరం ఉండదు. నేనైతే అలానే చేసుకునేదాన్ని. ఎందుకంటే నేను మంచి చీరలన్నీ డ్రైవర్స్కి ఇవ్వడం అలవాటు, ఇచ్చేదాన్ని. ఆ డ్రైవర్స్ ఏం చేసి 2-3 సార్లు ఇచ్చేటప్పటికి ఇడిపోనియండి. చాలా పెద్ద పెద్ద చీరలు, చాలా మంచి మంచి చీరలు డ్రైవర్స్ వల్ల ఇడిపోని. మరి పెట్రోల్ వాస్ అది చేస్తారు, ఏదేదో అంటారు, అదైతే మనకు తెలియదు. కానీ డబ్బులు ఎక్కువ తీసుకునేవారు. 25 రూపాయలు అప్పుడు చేయించేదాన్ని నేను. ఇప్పుడైతే ఎంతో డ్రైవర్స్కి నాకైతే తెలియదు. 25 రూపాయలు ఇచ్చి చేయించేదాన్ని మా పిల్లలు చిన్నప్పుడు. 4 చీరలకి 100 రూపాయలు అలాగా. మరి 8 చీరలకి 200 ఇచ్చి చేయించేదాన్ని. ఇప్పుడు మరి 200కి ఒక చీర చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు నేను ఎప్పుడైతే మంచి మంచి చీరలు విడిపోనియో రోలింగు అదే అండి రోలింగ్ కాదు, డ్రై వాష్. అప్పుడు డ్రై వాష్ అనేవారు, మరి ఎలా చేస్తారో కూడా నాకు తెలియదు. అలా ఇడిపోని ఇలా చేయించడం వలనని చెప్పి ఇంక చేయించడం మానేశాను. నేనే ఇలా చేసుకుంటాను. అంటే కాటన్ చీరలకి ఇలా చేసుకునే అలవాటు ఉంది కానీ మరి మంచి చీరలకి ఎలాగన్నా బయట చేయించుతాం కదా, ఆ అలవాటుని అలా చేయించేదాన్ని. ఇప్పుడు కొన్ని చీరలు మాత్రం ఇస్త్రీ చేయించాను కానీ కొన్ని కొన్ని చీరలు అసలు చేయించవలసిన పని ఉండదండి. క్లాత్ని బట్టి నేను ఆరేసుకుంటే నేను ఇస్త్రీ చేయించినట్టే ఉంటుంది, మరి డ్రైవర్ చేయించినట్టుగా కూడా ఉంటుంది. ఇలాగ నేను గంజి ఉడకబెట్టి పెడతాను. ఎలా పెడతానో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇందులో ఇది బేషను. నాకు ఇక్కడ మీకు చూపించడానికి వీలు అనేది ఇక్కడే ఉందండి. ఇలాగైతేనే ఇంతకన్నా నేను చూపించలేను. మరి బాల్చాలు అయ్యి పెట్టి చేస్తే ఇంకొకరు సహాయం ఉండాలి కదా వీడియో తీయడానికి. నాకంటూ ఏ సహాయం లేదు. ఇక్కడ నేను ఇలాగ ఒక షేడ్ మీద పెడితే ఇలా కనపడుతుంది, అందుకే ఇలాగే తీయగలను నేను. ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను. మనం నీళ్ళు వేస్తే చక్కగా కలుస్తుంది అనమాట, బాగా కలుస్తుంది. ముందు నీళ్ళు వేసుకోవాలి. ఇది కూడా చీరలకు పట్టే గెంజే. ఇది మరి ఏంటో చెప్పడం తెలియదు. మా బాబు కొనిస్తాడు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. ఎంత అక్కర్లేదు, ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ గంజి పెడతాం కదా, ఇది మంచి స్మెల్ వస్తుంది అనేసి ఇంకా కాంపోస్ట్ అవసరం లేదు. ఇది వేయడం వల్ల కాంపోస్ట్ అవసరం లేదు. ఇప్పుడు నేను ఉడికించుకున్న గంజి ఉంది కదా, ఈ గంజి వేస్తున్నాను. ఇది వేసేస్తున్నానండి. ఇప్పటికి నేను 2 చీరలు పెట్టాను. నేను పెట్టిన ఉడికించిన గంజికి 4 చీరలకి లెక్కగా ఈ గిన్నెడు ఉడకబెట్టుకుంటే 4 చీరలకు పెట్టేస్తాను అన్నమాట. ఇప్పుడు పెట్టేసి 2 చీరలు ఆరేయడం జరిగింది. ఒకటి ఆరిపోయింది కానీ ఇంకొకటి ఆరుతుంది. ఇప్పుడు ఈ చీర పెడతాను నేను. ఇదిగోనండి, లెంత్ ఎక్కువని అస్సలు అనుకోవద్దు, చాలా ఉపకారం అయ్యేది ఇది. అంటే చాలామంది చాలా రకాలు చూపిస్తున్నారు, కానీ నేను పెట్టుకునే విధానం ఇంత బాగుంటుంది కదా చూపించాలి అని నాకు కూడా ఆలోచన వచ్చి చూపిస్తున్నాను. ఇదైతే కట్టి చెంగు, ఇదైతే మరి కింద అంచు, ఈ అంచు పెద్దగా ఉంది కదా, ముందు ఇలాగా కింద అంచు పెట్టుకోవాలి ఫస్ట్, అప్పుడు బాగా కుచ్చిళ్ళు నిలబడతాయన్నమాట. ఆ తర్వాత ఇలాగా వెనకాల నుంచి ఇది పెట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళే చేయకూడదు, ఎక్కువ నీళ్ళు పెట్టవలసిన పని లేదండి. ఇది బయటికి వెళ్ళొచ్చి ఒకసారి పిండేసి ఆరేసేసాను, తర్వాత గంజి పెడదాము అని. ఎప్పుడు కూడా ఒకసారి మామూలుగా ఆరేసేయాలి. పిండేసి ఆరేసేసిన పొడి చీర మాత్రమే గంజి పెట్టుకుంటే గంజి బాగా లాక్కుని మంచి రేకులాగా వస్తుంది చీర. పూర్వం భాషలో అలాగే మాట్లాడగలను మరి నేను. చక్కగా పట్టేసిందండి ఇది. ఇది ఒక్క నిమిషం ఉంచుతాను, పెద్ద ఉంచక్కర్లేదు. ఇలా గట్టిగా పిండేయకుండా చీర గంజి పట్టింది కదా, మనం ఇలా గట్టిగా పిండేయక్కర్లేదు, ఇలా దోమ దోమగా అంటే పై పైగానని అంతే.
గుల్లగా ఇలాంటి గుల్లగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది నీళ్ళగా అయిపోయింది. మనం ఎంత గంజి వేసాం, ఈ గంజి అంతా చీర లాగేసుకుంది. ఇది మరి చక్కగా ఆరేసి మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి, పోచంపల్లి చీర పెట్టాను ఫస్ట్. ఇంకో చీర ముక్కుబొడు రంగు చీర కట్టాను, అది ఆరుతుందండి. అంచు అయితే ఆరలేదని చెప్పి ఇంకా ఇప్పలేదు. ఇప్పుడు గంజి పెట్టాను కదా, అది కడతానండి. ఇప్పుడు ఆరిపోయింది, ఇప్పేసిన తర్వాత అది కడతాను. చూసారా ఇది ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో అంచు. ఎప్పుడు కూడా కింద అంచు కట్టాలి పైన, మరి పై అంచేమో కిందకు వదిలేయాలి. అప్పుడే ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. దీనికి ఇస్త్రీ పని ఉందంటారా? లేదు, ఇస్త్రీ చేయించనండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో, చక్కగా మడత పెట్టి బీరువాలో పెట్టేసుకోవడమే, అంతేనండి. నేను ఇలాగే పెట్టుకుంటాను. ఇది మరి కొని 5 సంవత్సరాలు అయింది. అప్పుడు 4500 అండి పోచంపల్లి. కానీ చాలా బాగుంటుంది. అంటే క్లాత్ని బట్టి గంజి పడుతుంది అని చెప్పాను కదా. ఇది చూడండి, కాటన్ క్లాత్ లాగే ఉంటుంది. పోచంపల్లి విలువైన చీర, కానీ పొట్టు క్లాత్ లాగా పెట్టేటప్పుడు నుడత నుడతలు వచ్చేది. అందుకు కాటన్ క్లాత్ లాగే ఉన్న వల్ల మనం గంజి పెట్టి ఆరేస్తే చక్కగా నైస్గా వచ్చేసింది. ఇంకా దీనికి ఎందుకు ఇస్త్రీ డబ్బులు దండగా, చక్కగా మడత పెట్టేసి చీర 2 చీరల కింద పెట్టామనుకోండి సాపుగా అయిపోద్ది. మళ్ళీ మనం కొత్త చీరలా కట్టేసుకోవటమే. నేనైతే ఇలా పెట్టుకుంటాను, మీరు కూడా నచ్చితే ఇలా చేసుకుంటారా మరి? ఇంతేనండి, చక్కగా చేసుకుంటే మనం ఇంట్లో డబ్బులు ఖర్చు అవ్వవు, కానీ మనం చేసుకున్న తృప్తి ఉంటుంది. మరి ఎలా మడత పెట్టుకోవాలో అలా కూడా మడత పెట్టేసుకుంటాం, చక్కగా మీరు అలా పెట్టేసుకుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే గంజి పెట్టే విధానం చూపించానండి చక్కగా. చూసారు కదా, ఇది కొత్త చీరలాగా లేదా గంజి పెట్టిన తర్వాత నాకైతే చూసుకుని మరీ మరీ మురిసిపోతూ ఉంటానండి. నాకు తెలిసిన విధానం ఇలా చూపించగలను, మీకు నచ్చిద్దని అనుకుంటున్నానండి. ఇంతే గంజి పెట్టుకునే విధానం, ఇంతకన్నా ఏమీ వేరే అట్టాస్ ఏమీ కాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.